ఈ వీడియో చూస్తున్న హిందూ బంధువులకి నా హృదయపూర్వక నమస్కారం. మీరు చూస్తున్నారు Sri shakthi vilej తెలంగాణ దేశం కోసం ధర్మం కోసం ఛానల్. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం. దేవీ నవరాత్రుల్లో భాగంగా మా గ్రామంలో నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు చూడొచ్చు అమ్మవారు కనకదుర్గమ్మ రెండవ రోజు. చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారు గాయత్రి దేవిగా దర్శనమివ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు అమ్మవారిని చూడొచ్చు. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.